హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మనము రామరాజ్యము రామరాజ్యం అనే మాట వింటాం. రామరాజ్యం ఎలా ఉండేది అంటే మనకి రామాయణంలో యుద్ధకాండలో చిట్ట చివరన కనిపిస్తుంది. మరి అంతకంటే ముందు రాముడు ఎలా ఉండేవాడు, ఎటువంటి వాడు, లక్షణాలు ఏంటి అంటే శ్రీరాముడు స్మిత పూర్వభాషి అన్నారు. స్మితభాషి పూర్వభాషి. స్మిత అంటే నవ్వుతూ మాట్లాడేవాడు, పూర్వభాషి తనే ముందుగా పలకరించేవాడు. అంటే ఎవరైనా ఎదురైతే తనే ముందుగా నవ్వుతూ పలకరించేవాడు. ఆయన పలకరించలేదు కదా నేనెందుకు పలకరించాలి అని కాదు, తానే ముందుగా నవ్వుతూ పలకరించేవాడు స్మిత పూర్వభాషి. ఆ ఏముందండి గొప్ప, తను ముందుగా నవ్వుతూ పలకరించవచ్చు, దానిలో గొప్ప ఏముంది. ఎవరు ఆయన? శ్రీరాముడు. మామూలు సామాన్య మానవుడు కాదు, ఒక మండలాధికారి లేదా ఒక గ్రామాధికారి కాదు కదా. దశరథ మహారాజు రాజుగా ఉన్నప్పుడు రాజకుమారుడు. అప్పుడు ఆయన కంటే పెద్దవారెవరు? మంత్రులు, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, దశరథుడు, ఆయన తల్లులు ముగ్గురు, కౌసల్య, సుమిత్ర, కైకేయి, వారే పెద్దవారు. మిగతా అంతా దశరథ మహారాజు ఆస్థానంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు, ప్రజలు. ఆయన రాజకుమారుడు. మరి అందరితో స్మితపూర్వ భాషి అంటే ఎంతమందితో స్మితపూర్వ భాషి ముందుగా నవ్వుతూ మాట్లాడేవాడు రాజకుమారుడు అయి ఉండి. అరణ్యవాసం చేసేటప్పుడు అనేక మంది మునులతో కలిశాడు, అనేక మంది ఋషులతో కలిశాడు, వారితోటి సరే అక్కడంటే అరణ్యవాసం కాబట్టి మాట్లాడాడు అనుకుందాం. మళ్ళీ పట్టాభిషేకం చేసుకున్నాడు, వచ్చి తిరిగి వచ్చి ఆయన రాజ్యం చేసింది ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, పది సంవత్సరాలు కాదు. దశవర్ష సహస్రాన్ని దశవర్ష శతాని చ పదకొండు వేల సంవత్సరాలు రాజ్యం చేశాడు. అయోధ్యను ఏలాడు. దశ వర్ష సహస్రాన్ని దశ వర్ష శతాని చ పదకొండు వేల సంవత్సరాలు. పదకొండు వేల సంవత్సరాలు రాజ్యం చేసినటువంటి, రాజ్యాన్ని పరిపాలించినటువంటి శ్రీరామచంద్రుడు తన ఆస్థానంలో ఉండేటువంటి వారందరూ తన కింద పనిచేసేవారే కదా, తనకంటే తక్కువ స్థాయి కలవారే కదా. మరి అందరితోటి స్మిత పూర్వ భాష ముందుగా నవ్వుకుంటూ తనే పలకరిస్తూ మాట్లాడేవాడు. రాజ్యంలో ప్రజలు ఎవరు వచ్చినా సరే, ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే, ఎవరు ఆ రాజాస్థానానికి వచ్చినా సరే అందరితో తనే ముందుగా పలకరించి మాట్లాడేవాడు. అంటే ఇది అంత సాధ్యమైన పని, సులభమైన పని? ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు. ఒక రాజుగారు, చక్రవర్తి, అనేక అశ్వమేధాలు, తర్వాత అనేక యాగాలు, పౌండరీక అశ్వమేధ అనేటువంటి అనేక యాగాలు చేసినవాడు అందరితోటి నవ్వుతూ ముందుగా మాట్లాడే లక్షణము అంటే ఎంత గొప్ప తత్వం అనేది. అందుకే ఎప్పుడో త్రేతాయుగము, ఎప్పుడో కలియుగము ఇంకా మనకి ఆరాధ్య దైవం అయినాడు అంటే అటువంటి వాటి రాజ్యము సుభిక్షంగా సంపన్నంగా ఉండకుండా ఎలా ఉంటుంది?
రామాయణంలో రామరాజ్యం ఏ విధంగా ఉంది అంటే ఈ విధంగా చెప్పారు. నపర్యదేవన్ విధవా నదవ్యాల కృతం భయం నవ్యాధిజం భయం వాపి రామే రాజ్యం ప్రశాసతి. శ్రీరాముడు రాజ్యం చేస్తుండగా స్త్రీలకు వైధవ్యం కలగలేదు, అంటే అకాల వైధవ్యము, చిన్నతనంలోనే భర్తలు చనిపోయే స్థితి లేదు. ప్రజలకు క్రూర మృగముల బాధ లేదు. రోగగ్రస్తులు కాకుండే ఉండేవారు. దొంగల భయము లేదు. ఎట్టి అనర్థములు సంభవించకుండా ఉండేటువంటివి. పెద్దలు బ్రతికి ఉండగా పిల్లలు మరణించకుండా ఉండేవారు, మృత్యుపాలు కాకుండా ఉండేవారు. రామరాజ్యంలో రాముడే కాదు, ప్రజలందరూ కూడా ధర్మనిరతులై సంతోషంతో జీవిస్తూ ఉండేవారు. ఆసన్ వర్ష సహస్రాణి తథా పుత్ర సహస్రిణః నిరామయా శోకాశ్చ రామే రాజ్యం ప్రశాసతి. రాముడి రాజ్యంలో ప్రజలందరూ దీర్ఘాయువులై వేల కొలది సంవత్సరాలు జీవిస్తూ సంతాన సమృద్ధి కలిగి వంశము వృద్ధి పొందుతూ ఉండేటువంటి వారు, శోకరహితులై ఆరోగ్య భాగ్యములతో వర్ధిల్లుతూ ఉండేటువంటి వారు. ఎవరి నోట విన్నా కూడా రామనామము రామగాథలే వినిపిస్తూ జగమంతా కూడా రామమయమే ఒప్పుతుండేటువంటిది. ఇక ప్రకృతి నిత్య పుష్పా నిత్య ఫలా తరవః స్కంధ విస్తృతాః కాలే వర్షీ చ పర్జన్యః సుఖస్పర్శశ్చ మారుతః. వృక్షాలన్నీ కూడా లావైన బోధలతో విలసిల్లుతూ ఉండేటువంటివి, నిత్యము పుష్పించుతూ ఉండేటువంటివి, ఫలించుతూ కనువిందు కావిస్తూ ఉండేటువంటివి, సకాలంలో వర్షాలు కురుస్తూ ఉండేటువంటివి, వాయువులు హాయిగా హాయి కొలిపేటువంటి పవనాలు వీస్తూ ఉండేటువంటివి. అన్ని వర్గాల వారు సుఖంగా సంతోషంగా సంతృప్తిగా జీవిస్తూ ఉండేటువంటి వారు. తన సోదరులతో కూడి ఈ విధంగా శ్రీరామచంద్రుడు పదకొండు వేల సంవత్సరాలు రాజ్యం చేశాడు. పూర్తిగా ధర్మబద్ధంగా ఉండేవాడు. రామో విగ్రహవాన్ ధర్మ అంటే ఒక ధర్మాన్ని విగ్రహంగా తయారు చేస్తే ఆ విగ్రహం రాముడిలాగా తయారవుతుందట. ఈ మాట అన్నది ఎవరు? వశిష్ఠుడు కాదు, విశ్వామిత్రుడు కాదు, ఆంజనేయుడు కాదు, లేదా ఇంకోరో కాదు. రాముడు చే దెబ్బతిన్నటువంటి మారీచుడు అన్నమాట. రామో విగ్రహవాన్ ధర్మ, రావణాసురునితోటి మాట్లాడే సమయంలో మారీచుడు చెప్పిన మాట. అంటే ధర్మాన్ని విగ్రహంగా పోతపోస్తే రాముడిలాగా తయారవుతుంది. రాముడు ధర్మస్వరూపుడు. అటువంటి ధర్మస్వరూపుడు స్మితభాషి పూర్వభాషి రాజ్యం చేస్తున్నాడు కాబట్టి ప్రజలందరూ సుఖ సంతోషాలతోటి ఎటువంటి భయం లేకుండా ఆయుర ఆరోగ్యాలతోటి రోగగ్రస్తులు కాకుండా ధన ధాన్య సంపదతోటి తొలతూగినారు. ప్రకృతి కూడా సకాలంగా పుష్పిస్తూ ఫలిస్తూ వర్షిస్తూ ఉండేది. ఇది రాజు ఆ విధంగా ఉన్నాడు, రాజ్యం ఆ విధంగా ఉంది.
దీన్ని కనుక మన కుటుంబానికి అన్వయించుకున్నట్లుంటే, ఇంటి యజమాని కనుక రాముడిలాగా ధర్మబద్ధుడై, ధర్మనిరతుడై, స్మితభాషి పూర్వభాష అయ్యుండి ధర్మాన్ని పాటించేవాడై కనుక అయినట్లుంటే మరి ఆ ఇల్లు, ఆ కుటుంబము, ఆ సంసారము, ఆ వంశము రామరాజ్యంలో ప్రజలు ఏ విధంగా సుఖ సంతోషాలతో ఉన్నారో ఆ విధంగా ఆ కుటుంబం కూడా ఉంటుంది, ఆ వంశం కూడా ఆ విధంగా విల విలసిల్లుతుంది, పెంపొందుతుంది అని చెప్పడానికి మాత్రం కూడా సందేహం అవసరం లేదు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.